దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు బాగున్నారా? దేవాది దేవుడు ప్రతి ఒక్కరికి కూడా మంచి ఆరోగ్యము క్షేమము అనుగ్రహించి ఈ దినాన్ని చూడడానికి ఆయన కృప చూపించి ఉన్నారు. దేవుడిచ్చినటువంటి దినములో ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేశారు, ఎంతమంది వాక్యం చదువుకున్నారు, ఎంతమంది దేవునితో సమయాన్ని గడిపారు? దేవుని బిడ్డలారా, ప్రతిదినము కూడా మన జీవితంలో ఎన్నో పనులు ఉంటాయి. కానీ వాటన్నిటిని పక్కన పెట్టి నీ యొక్క మొదటి గడియ దేవునితో ప్రారంభం చేసినప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదించే దేవుడు, మనకు సహాయం చేసే దేవుడుగా ఆయన ఉంటాడు. కాబట్టి మన జీవితంలో దేవునికి ప్రథమ స్థానము ఇచ్చేవారముగా మనము ఉండాలి. దేవునికి ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు, దేవునికి మన యొక్క హృదయంలో స్థానాన్ని కల్పించినప్పుడు ఆయన మనలో నివాసం చేస్తాడు. మన యొక్క ప్రతి పరిస్థితిని గమనించి మనకు సహాయం చేసే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. ఈరోజు ప్రార్థన చేసుకుని పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము తొంభైవ సంకీర్తన పదిహేడవ చరణమును చదువుకుందాం. మా దేవుడైన యెహోవా ప్రసన్నత మా మీద ఉండునుగాక, మా చేతి పనిని మాకు స్థిరపరచుము, మా చేతి పనిని స్థిరపరచుము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మనలను స్థిరపరిచే దేవుడిగా ఆయన ఉంటూ ఉన్నాడు. ఈరోజు మనకు కలిగినటువంటి ప్రతి వాటిని కూడా మన చేతి పనిని, మన యొక్క ఉద్దేశమును, మన యొక్క ప్రతి ఆలోచనను స్థిరపరిచే గొప్ప దేవుడు ఆయన. మనలను ఆశీర్వదించే గొప్ప దేవుడు, మన జీవితాలలో గొప్ప కార్యములు చేయగలిగినటువంటి గొప్ప దేవుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు ప్రభు దగ్గరకు వచ్చి మన ప్రతి విషయాన్ని ఆయనకు మనము సమర్పించినప్పుడు, ఆయనతో మనము చెప్పుకున్నప్పుడు, ఆయన పాద సన్నిధిలో మనం పెట్టినప్పుడు మనకు సహాయం చేసే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మనలను దేవుడు స్థిరపరచాలంటే, ఈరోజు మనలను దేవాది దేవుడు ఆశీర్వదించాలంటే మనం ఏం చేయాలి? మన ఉద్దేశాలు సఫలం అవ్వాలంటే బైబిల్ గ్రంథంలో మనం గమనిస్తే కనుక కీర్తన గ్రంథము ముప్పై ఏడవ సంకీర్తన ఐదవ చరణంలో వాక్యం తెలియజేస్తూ ఉంది. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చు. ఈరోజు మనం స్థిరపరచబడాలి అంటే ఈరోజు మన ఉద్దేశాలు, మన ఆలోచనలు, మన కోరికలు నెరవేర్చబడాలి, స్థిరపరచబడాలి అంటే ఒకటి, నీ మార్గమును దేవునికి అప్పగించు. నీ ప్రతి విషయమును కూడా దేవునికి అప్పగించు. మొదటగా దేవుణ్ణి అడుగు, ఇది చెయ్యాలా చేయకూడదా, ఇక్కడకు వెళ్ళాలా వెళ్ళకూడదా. ప్రభు యొక్క ఆలోచనను తీసుకో. నీ చిత్తం కాదు, దేవుని చిత్తము జరిగేటట్లుగా మనము ఈ లోకంలో జీవించినప్పుడు, ప్రభు సన్నిధిలో మనము జీవించినప్పుడు ఖచ్చితంగా ఆయన మనకు సహాయం చేస్తాడు. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, ఆయనను నమ్ముకునుము. కాబట్టి ప్రతి విషయంలో దేవుని మీద మనం ఆధారపడాలి, దేవుణ్ణి మనము నమ్ముకోవాలి. దేవుణ్ణి నమ్ముకుంటే ఆయన మనలను స్థిరపరిచేవాడు, మనం చేసే ప్రతి పనిని కూడా ఆశీర్వదించే గొప్ప దేవుడు. పేతురు రాత్రంతా కష్టపడి వల వేసి చేపలు పట్టడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఒక్క చేప కూడా పడలేదు. చాలా కష్టపడ్డాడు, ప్రయత్నం చేశాడు. కానీ కొద్ది కాలంలో యేసు ప్రభువారు అక్కడికి వచ్చి ఆ పేతురుతో మాట్లాడినప్పుడు, దేవుని యొక్క సందేశాన్ని పేతురు విన్నప్పుడు పేతురు అంటాడు, అయ్యా రాత్రంతా కష్టపడ్డాను, ఫలితం లేదు, కానీ నీ మాట చొప్పున నేను వల వేస్తానని పేతురు వేసినప్పుడు విస్తారమైన చేపలు పట్టగలిగాడు. గల కారణం ఒక విశ్వాసం, ఒక నమ్మకం. తన మార్గాన్ని, తన ఆలోచనను దేవునికి అప్పగించాడు. దేవుడు స్థిరపరిచాడు.
ఆశీర్వాదం అనుగ్రహించాడు. తన జీవితంలో గొప్ప కార్యం చేశాడు. ఈరోజు మనము కూడా ప్రభుకు మనము మన మార్గాన్ని అప్పగించినప్పుడు, ఆయనను మనము నమ్ముకున్నప్పుడు మన చేతి పనిని, అనగా మన ఉద్దేశములు, మన ఆలోచనలు స్థిరపరిచే దేవుడు, సఫలపరిచే దేవుడు, ఆశీర్వదించే దేవుడుగా ఆయన ఉంటాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడు చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాలములో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడారు, శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మా చేతి పనిని, మా ఉద్దేశములు, మా ఆలోచనను స్థిరపరిచే దేవుడుగా, సఫలపరిచే దేవుడుగా మీరు ఉన్నందుకు మీ స్తోత్రాలు. ఈరోజు ఎవరెవరైతే ఈ యొక్క వాగ్దానము వింటూ ఉన్నారో వారి జీవితంలో గొప్ప కార్యములు చేయండి. ఎవరైతే ప్రార్థన చేస్తూ ఉన్నారో, ఏ విషయాలైతే అడుగుతూ ఉన్నారో వారికి సహాయం దయచేసి దీవించి నీ కృపలో భద్రపరచమని, నెమ్మదిని దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.